హాయ్ అండి అందరికీ. ఈరోజు చక్కెర పొంగల్ చేశానండి ప్రసాదంగా. అంటే రెండు పూట్లు చేస్తున్నాను అనమాట. సాయంత్రం ఒక ప్రసాదం, ఉదయం ఒక ప్రసాదం అనమాట. ఇది పచ్చిమిరకాయల పప్పు అండి. ఒకటే టమాటా వేస్తాను అనమాట. పచ్చిమిర్చి ఎక్కువ వేస్తాను. సగం పప్పు ఉడికిన తర్వాత, అంటే కుక్కర్లో పెట్టకుండా ఇలా ఉడికిస్తాను అనమాట. సగం పప్పు ఉడికిన తర్వాత పచ్చిమిర్చి అలాగే టమాటా ముక్కలు కూడా వేసేసి ఉప్పు కారం పసుపు వేసేసి ఇంకా కొంచెం సేపు ఉడికించి ఆ తర్వాత ఈ విధంగా తాలింపు పెడతాను. ఇందులోకి ఏంటంటే వెల్లుల్లిపాయ వేయలేదండి, ఎందుకంటే నవరాత్రులు కదా అని. ఉపవాసం అంటే ఒక పూట తింటున్నాం అనమాట, అలా ఉంటున్నాం ఉపవాసము. రోజంతా ఉపవాసం ఉండట్లేదండి. ఇంతకుముందు అయితే రోజంతా ఉండేవాళ్ళం అనమాట. నైటు అంటే పూజ అయిపోయిన తర్వాత రాత్రి పది పదకొండింటికి అలాగా తినేవాళ్ళం అనమాట. అంతసేపు పడుతుంది పూజ. అలాగే అరటికాయ ఫ్రై కూడా చేసేసానండి. అరటికాయలన్నీ ఇలాగ సన్నగా కట్ చేసి అరటికాయ ఫ్రై చేశాను. అలాగే టమాటా పచ్చడి కూడా చేశాను.